పీలేరు నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఎమ్మెల్యేగా చింతల రామచంద్రారెడ్డి, ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి భారీ మెజారిటీ ఇవ్వాలని కోరిన మంత్రి నేడు పీలేరు నియోజకవర్గంలోని 6 మండలాల్లో పర్యటన గజమాలలతో స్వాగతం పలికిన పార్టీ శ్రేణులు. పీలేరులో ప్రారంభమైన కార్యకర్తల సమావేశం. మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ మే 13న జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా చింతల రామచంద్రారెడ్డిను, ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిను భారీ మెజార్టీతో గెలిపించాలి. ఇచ్చిన అన్ని హామీలు అమలు చేసిన ఘనత సీఎం వైఎస్ జగన్ది. కరోనాతో 2 ఏళ్లు నష్టపోయిన 3 ఏళ్లలో అన్ని హామీలు పూర్తి చేశారు. చంద్రబాబు 2014లో 100 పేజీల మేనిఫెస్టో, 600 హామీలు ఇచ్చారు. అవేమీ అమలు చేయకుండా ఇప్పుడు మళ్ళీ కొత్త హామీలతో చంద్రబాబు మళ్ళీ మన ముందుకు వస్తున్నారు. రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ అని చెప్పి అందరినీ మోసం చేసిన ఘనుడు చంద్రబాబు. చంద్రబాబు హామీ ఇచ్చి తప్పుకుంటే సీఎం వైఎస్ జగన్ ఆసరా ద్వారా ఆ మొత్తాన్ని చెల్లించారు. 14,000 కోట్లు ఉన్న అప్పు 25,000 కోట్లకు చేరితే మన ముఖ్యమంత్రి అవి చెల్లించారు. కేవలం పేదరికాన్ని కొలమానంగా తీసుకొని అన్ని సంక్షేమ పథకాలు అందించిన ఘనత వైఎస్ జగన్ది. చంద్రబాబు సూపర్ 6 హామీలు అంటున్నారు. ఆయనకు మాటపై నిలబడే అలవాటు లేదు. రామారావు నుండి పార్టీ లాక్కొని సీఎం అవ్వగానే మద్యపాన నిషేధం ఎత్తేశారు. 5 సార్లు కరెంటు ఛార్జీలు పెంచావు. 2 రూపాయల కిలో బియ్యంను తుంగలో తొక్కారు. చంద్రబాబు ఏమి చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు.
ఎలా కాపాడతారని చెప్పి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ మన జగన్మోహన్ మీరు దాన్ని పాస్, మీరు మద్దతు ఇస్తారా, వ్యతిరేకిస్తారు? ముస్లింలు ఎవరు హర్షించారని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఎన్ఆర్సీ అమలు చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కూడా బ్యాన్ చేయాలని చెప్పి కూడా వాళ్ళు జీవో ఇవ్వడం జరిగింది. దాన్ని పక్క రాష్ట్రంలో బుర్కా గురించి చెప్తే ఇంకా మేము
సమావేశమైనటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎందుకంటే
మిథున్ రెడ్డి గారికి చేతుల మీదుగా పెట్టుకుని.
నిలబడుకో, అంతా గ్రూప్ ఫోటో, అంతా గ్రూప్ ఫోటో పెట్టిన గ్రూప్ ఫోటో బాగా చూడు, నిలబడుకో. ఒక లైన్గా పెట్టు అందరూ. అడిగిపోండి, అడిగిపో, అడిగిపోనా, అడున్నా చూడు.
అక్కడ అక్కడ చూడు, ఆడబో, ఆడ పెట్టిన గ్రూప్ పెట్టిన అందరూ లైన్గా నిలబడుకోండి, అందరూ లైన్గా నిలబడుకోండి.
Sir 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 sir.
Parliament के अंदर जितने भी वोटर्स हैं, सारे दिलों के अंदर हमारे टेंशन के अंदर हमारे चिंतलन्ना को इल्ला दोबारा तीसरी मरतबा भी इल्ला इफेक्टिव इल्ला तम्मनपल्ली के अंदर इल्ला भारी मेजॉरिटी के साथ जीतने की तौफीक मुझसे।
అయిపోయినాం కానీ ప్లీజ్ నా సైడ్ నా మీటింగ్ స్టార్ట్ టైం అయిపోయి కాదు.
వార్డు మెంబర్లు కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం.
రోజు మన దేశవ్యాప్తంగా కరోనా సమయంలో మన పెద్దలను, మత పెద్దలను జైల్లో పెట్టిన పార్టీ.
అవకాశం వచ్చింది, ఢిల్లీకి పోను రాను. మరి ఏదో నీ అదృష్టము లేకపోతే నీ కుయుక్తులు కుట్రలు చిదంబరాన్ని పట్టుకొని నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేసావు? మొట్టమొదట అక్కడ ఏమి హామీలు ఇచ్చొచ్చావు? ఈ రాష్ట్రం విడగొట్టేదానికి సహకరిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ పెట్టలేను, అతన్ని అరెస్ట్ చేస్తాను, ఇవన్నీ కూడా చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చి ముగ్గురికి వెన్నుపోటు పొడిచావు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వెన్నుపోటు పొడిచావు, మా నాయకుడిని అరెస్ట్ చేసి 16 నెలలు జైల్లో పెట్టించావు. అదేవిధంగా రాష్ట్రం విడిపోయింది, రాష్ట్రం రాజధాని లేకుండా దిక్కులేని పరిస్థితి అయిపోయింది. ఇక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు మనం 10 సంవత్సరాలు హైదరాబాద్లో ఉండొచ్చు, అక్కడే రాజధాని మన పరిపాలన సాగించవచ్చు అంటే విభజన చట్టంలో ఇతను ఓట్లు కోట్ల కేసులు తగులుకొని నన్ను అరెస్ట్ చేస్తారు తెలంగాణ ప్రభుత్వం అని రాత్రికి రాత్రి విజయవాడకు పారిపోయి వచ్చాడు. ఆ విధంగా మనకు రాజధాని నగరం కూడా లేకుండా పోయింది వీళ్ళిద్దరి వల్ల. మరి మూడో వెన్నుపోటు కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి పొడిచాడు. ఏ పార్టీ అయితే మీకు తరతరాలుగా అధికారం కట్టబెట్టిందో మీ తండ్రి గారికి నీకు, ఆ పార్టీ నామరూపాలు లేకుండా అయిపోయింది. ఈరోజు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది అని అడుగుతా ఉన్నా. ఆ పాపం ఎవరిది? కిరణ్ కుమార్ రెడ్డిది. మరి ఇలాంటి వ్యక్తి నా గురించి మాట్లాడడం, నేను ఆ రోజు అనుకుంటే నేనేం చేస్తుంటాను, ఈడ శాసనసభ్యుడే అయ్యిండాడు, మీరందరూ ఓట్లు వేసింటారా అతనికి? నేను వద్దంటే మరి అలాంటి పరిస్థితుల్లో ఇతను ఒక కుట్రపూరిత వ్యక్తి, మోసకారి, ఎవరికైనా మంచి చేస్తే వాళ్ళకే చెడ్డ చేస్తాడనేది ఇప్పుడు ఈయన ఇన్ని రోజులు చేసిన రాజకీయంలో మన రాష్ట్రం విడిపోయింది కానీ, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోయింది కానీ, కాంగ్రెస్ పార్టీ గల్లంత అయిపోయింది కానీ, ఇవన్నీ చూస్తే ఇతని క్యారెక్టర్ ఎలాంటిదో మనకు అర్థమవుతుంది. మరి ఈరోజు బీజేపీలోకి పోయాడు. ఇక్కడ మనమంతా కూడా రాయలసీమలో మైనార్టీ సోదరుల అండదండతో మనం గెలుస్తూ ఉన్నాం. నువ్వు కూడా మైనార్టీ సోదరుల అండదండతోనే చాలాసార్లు వాయల్పాడు ఎమ్మెల్యే అయ్యావు, మళ్ళీ ఇక్కడ పీలేరులో కూడా ఎమ్మెల్యే అయ్యావు. మరి ఈ మైనారిటీలకంతా పెద్ద వ్యతిరేకంగా వాళ్ళు వ్యాఖ్యలు చేస్తామంటే 4% రిజర్వేషన్ తీసేస్తామంటా ఉన్నారు, సిఏ చట్టాన్ని అమలు చేస్తామంటా ఉన్నారు. ఇవన్నీ చెప్తా ఉంటే ఏ విధంగా నువ్వు బీజేపీలో పోయి పోటీ చేస్తూ ఉన్నావు? వీటికి ఏమన్నా నువ్వు జవాబు చెప్తావా? మైనారిటీలు అడిగితే నీకు చేయించే శక్తి ఉందా బీజేపీలో? ప్రధానమంత్రితో మాట్లాడి లేకపోతే అమిత్ షాతో మాట్లాడి ఏది కూడా లేకుండా ఏదో రాత్రికి రాత్రి సూట్ కేసు ఎత్తుకొని పరిగెత్తా ఈడికి వచ్చి ఇల్లు లేదు, గెస్ట్ హౌస్లో ఉంటావు, మరి పోటీ చేసి మళ్ళా ఈడ గెలవాలని ఏదో అది పెద్దగా ఇల్లు మామూలుగా చెప్పుకుంటారు చింతల నల్లారి అని. అట్లా మాకు పెద్దిరెడ్డి వాళ్ళతో పోటీ అని. నువ్వేంది పోటీ? నువ్వు పోటీ చేసేది కాదు, నీ డిపాజిట్ గల్లంత కాకపోతే మళ్ళీ రాజకీయ అనుభవం నీకు ఎంత ఉందో అంతకు పదింతలు మాకు ఉంది. నువ్వేం చేస్తావో ఎట్లా చేస్తావో చూ మరి అందరికీ కూడా తెలుసు. నీలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి ఈ జిల్లాలో ఎవరు కూడా ఇంత అధమా క్యారెక్టర్ ఉన్న వ్యక్తి ఎవరు కూడా లేరు, నువ్వు తప్ప. మరి నువ్వు మా గురించి మాట్లాడడం, హెచ్చులు చెప్పుకోవడం ఇవన్నీ మామూలుగా మీకు అలవాటే. అబద్ధాలు చెప్పుకోవడం, మిమ్మల్ని గొప్పగా మీరు కీర్తించుకోవడం అవి మాకు అలవాట్లు లేవు. వాస్తవంగా ఉంటాం, 10 మందితో కలిసి ఉంటాం, 10 మందికి సహాయం చేయాలనుకుంటాం, 10 మంది ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళకు తోడ్పాటు ఇవ్వాలనుకుంటాం. మరి మీకు మాకు పోలిక లేదు. ఈ ఎన్నిక మీ మధ్య మా మధ్య జరగడం లేదు. మేము పోరాడుతూ ఉండేది బీజేపీతో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూ ఉంది ఈ రాష్ట్రంలో. తప్పకుండా రాయలసీమ జిల్లాల్లో మైనారిటీల సోదరుల అండదండతో అన్ని స్థానాలు కూడా గెలుస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ, రాబోయే 13వ తేదీ ఎన్నికల్లో తప్పనిసరిగా శత్రువులను శత్రువులుగా చూడండి. తప్పనిసరిగా డిపాజిట్ రాకుండా అందరూ కూడా పోరాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే ఈ సంక్షేమ పథకాలు కానీ ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మళ్ళా కొనసాగుతాయి.